జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మనకి ఆరోగ్యశ్రీతో అందరినీ కాపాడాడు కోవిడ్ టైమ్ లో గానీ నార్మల్ లో అది కాకుండా మనకి పిహెచ్ అంతా రెండు చేశారు అర్బన్ హెల్త్ సెంటర్లు ఇచ్చారు మున్సిపాలిటీ అలాగే మనకి నగర్ లో హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్ డయాలసిస్ సెంటర్ ఇచ్చారు ఈ రోజు ఆరోగ్యశ్రీ తీసేశారు హాస్పిటల్లో మందులు లేవు ఇంజెక్షన్లు లేవు మనం హెల్త్ బయట కొనుక్కురామంటున్నారు అండ్ ఈ రోజు జనాలకి హెల్త్ బాగాలేదు అంటే ఎక్కడికి పోయినా కూడా డబ్బులు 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 ఏమంటే గవర్నమెంట్ లో ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో లేకపోతే ఇబ్బంది అవుతుంది సో ముందు జగన్మోహన్ రెడ్డి తెచ్చిన వీరిని పాడు చేయటమే కాకుండా ఈ రోజు ఆయన తెచ్చిన మెడికల్ కాలేజీలు కూడా పాడు చేస్తున్నారు అంటే ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు బినామీలకి అవినీతి డబ్బుల కోసం సో రేపు ఏమవుతుందంటే మీ పిల్లలు డాక్టర్లు అవ్వాలంటే కోట్లు ఖర్చు పెట్టి ఫీజులు ఫీజులు కాదు డొనేషన్లు కట్టి చేర్పించాలి అలాగే మీరు ట్రీట్మెంట్ కనుక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కి అటాచ్డ్ ఉన్న హాస్పిటల్ కి ఖచ్చితంగా మీరు డబ్బులు కట్టే వెళ్లాలి సో ఇది జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ పేద వాళ్ళ కోసం ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో వాళ్ళకి వైద్యం అందించాలి పేదవాళ్ళు కూడా డాక్టర్లు అవ్వాలన్న ఉద్దేశంతో సో ఈ రోజు ప్రైవేటీకరణ చేయడాన్ని వ్యతిరేకిస్తున్నాం ఇది గవర్నమెంట్ గానే ఉండాలి అని ప్రజలతో మనం అందరితో మాట్లాడి సంతక సేకరణ చేసి గవర్నర్కి ఇస్తున్నాం సో దాంట్లో మీరు కూడా పాల్గొంటారంటే సంతకం పేరు